మనము మూఢమి అని వింటూ ఉంటాం కదా, అసలు మూఢం అంటే ఏంటి? మనకి ఈ మూఢాల్లో ఏం పనులు చేయొచ్చు, ఏ పనులు చేయకూడదు? తర్వాత ఈ మూఢాల్లో శుక్రమూఢమి, గురుమూఢమి అని అంటున్నాం. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అవి ఎప్పుడు ఏర్పడుతున్నాయి, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మూఢమి అంటే ఇప్పుడు మనకి రవికి దగ్గరగా శుక్రుడు కానీ, లేకపోతే రవికి దగ్గరగా గురుగ్రహం కానీ దగ్గర ఒక పదకొండు డిగ్రీల దగ్గరగా వచ్చినట్లయితే కనుక దాన్ని మూఢమి అంటారు. అంటే రవి, భూమి, తర్వాత ఈ ఒక గ్రహానికి ఒకే వరుసలో వచ్చారనుకుందాం. ఆ రవి భూమి ఒక గ్రహానికి ఒకే వరుసలో ఉన్నప్పుడు ఆ భూమి మీద ఉన్నటువంటి వాళ్ళకి ఆ గ్రహం కనబడదనమాట. దీన్నే అస్తంగత్వం అంటాం, దీన్నే మూఢమి అంటాం. మరి వస్తే వచ్చిందండి, ఇప్పుడు దానికి మూఢం వస్తే ఏమిటి అని అంటే ఈ నష్టాలు ఏమిటి అంటే ఆ శుక్రగ్రహం ఫుల్గా బెనిఫిట్స్ ఇస్తాయి మనకి. ఎప్పుడూ కూడా నూటికి నూరు పర్సెంట్ శుభాలనిచ్చే గ్రహాలు రెండు ఉంటాయి. ఒకటి శుక్రగ్రహము, ఒకటి రెండవది గురుగ్రహము. మరి ఈ యొక్క శుక్రుడు ఏం చేస్తాడంటే తను జాతకుడికి ఇవ్వాల్సినటువంటి ఈ యొక్క శుభాలని ఈ రవితో కలిసినప్పుడు, అస్తంగత్వం చెప్పిన కలిసిన చేసినప్పుడు ఈ రవి ఇవ్వనివ్వడు అనమాట. అంటే వచ్చేటటువంటి బెనిఫిట్స్, ఈ జాతకుడికి ఇచ్చేటటువంటి బెనిఫిట్స్ తగ్గిపోతాయి. అలాగే గురుగ్రహం కూడా ఉత్తిగా గురుడు ఎన్నో లాభాలను ఇవ్వాల్సినటువంటిది మనకి ఈ రవిగ్రహంతో కలవడం వల్ల మనకి ఈ యొక్క లాభాలని రేటుని తగ్గించేస్తుంది. దీన్ని ఈ యొక్క శుక్రమూఢమి, గురుమూఢమి అంటాం. బాగుంది. అంటే the positive energies are the positives, ఇవి తగ్గిపోతాయి. ఓకే, మే ఈ మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అసలు ఈ శుక్రమూఢం ఎప్పుడు వస్తుంది, గురుమూఢం ఎప్పుడు వస్తుంది, ఈ తేదీలు మనం తెలుసుకుందాం. మనకి మే రెండవ తేదీ నుంచి రెండు మూడాలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. అంటే ఫస్ట్గా మనకి శుక్రమూఢమి మే రెండు నుంచి జూలై ఏడు వరకు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో శుక్రమూఢం వస్తుంది. అలాగే మే ఐదు అంటే కొంతమంది మే రెండు నుంచి అని అంటారు, ఇంకా సరే మే ఐదు నుంచి మనకి జూన్ ఒకటో తేదీ వరకు గురుమూఢమి ప్రారంభమైంది.
అందువలన మనకి ఈ యొక్క ఈ సమయాలలో మనం కనుక కొన్ని పనులు మనం చేస్తే నష్టాలు వస్తాయి. అవి ఏమిటి ఆ పనులు అంటే, ముఖ్యంగా ఈ శుక్రగ్రహం ఉంటేనే కానీ మగవాళ్ళకి పెళ్ళి కాదు. శుక్రుడు బాగుండాలి, కలత్రకారకుడు శుక్రుడు. అలాగే మహిళలకి ఆడవారికి వివాహాలు కావాలంటే గురుగ్రహం ఉండాలి, బాగుండాలి. కాబట్టి ఆ గురువు గ్రహం ఉంటేనే మగ ఆడవాళ్ళకి వివాహకారకుడు, భర్తృకారకుడు ఆయన, ధనకారకుడు ఆయన. సరే, ధనం సంగతి వదిలేండి, ముఖ్యంగా ఈ వివాహాలు. కాబట్టి వీళ్ళకి వివాహాలు అవ్వాలి అంటే ఈ శుక్ర గురు గ్రహాలు బాగుండాలి. అందువలన మనము ఈ యొక్క శుక్రమూఢాలలో అవనియండి, గురుమూఢాలలో అవనియండి, అంటే మనకి ఈ మే రెండు నుంచి జూలై వరకు, జూలై మనకి ఏడో తేదీ వరకు కూడా మనకి ఏ ముహూర్తాలు లేవు, పెళ్లి ముహూర్తాలు అంటే వివాహాలు చేయకూడదు. అలాగే వివాహాలకు సంబంధించి పెళ్లి చూపులకు వెళ్ళకూడదు, శుభలేఖలు రాసుకోకూడదు, లగ్నపత్రికలు రాసుకోకూడదు, అసలు పెళ్లి మాట ఎత్తకూడదు, అసలు పెళ్లి పనులన్నీ కూడా స్తంభింపజేయాలి. ఇది శుక్రమూఢంలో జరిగేటటువంటిది. అది కాకుండా మళ్ళీ చిన్నప్పుడు పుట్టు వెంట్రుకలు ఇస్తారు కదా, అటువంటి పుట్టుక వెంట్రుకలు ఈ యొక్క మూఢాల్లో ఇవ్వకూడదు. అలాగే కొత్త నూతన పనులు అంటే గృహాలు కట్టుకుంటూ ఉంటారు, ఆ గృహాలకి శంకుస్థాపనం కానీ గృహప్రవేశం కానీ, అసలు ఎక్కువ మాట్లాడితే ఇల్లు మారడం కూడా చేయకూడదు అనమాట. ఈ అద్దెకైనా సరే ఇల్లు మారకూడదు. ఈ విధంగా వివాహానికి సంబంధించినటువంటి విషయాలన్నిటిలో కూడా ఈ యొక్క మూఢాలలో ఆ ప్రస్తావనే మనం ఎత్తకూడదు. ఇక మరి చేయాల్సినటువంటి పనులు ఏంటంటే, అసలు ఇది టోటల్ బ్యాడ్ పీరియడ్ అండి అంటే అది టోటల్ బ్యాడ్ పీరియడ్ ఏం కాదు, ఎందుకంటే శుభాల పరంపరను కొంచెం తగ్గిస్తుంది, ఆ ఆ ఇంటెన్సిటీని తగ్గిస్తుంది అన్నమాట. సో ఇప్పుడు మనకి ఈ యొక్క మూఢాలలో మనము ఏ పనులు చేసుకోవచ్చు అంటే, మనము అన్నప్రాసన, పిల్లలకి అన్నప్రాసన చేసుకోవచ్చు, ప్రయాణాలు చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇల్లు రిపేర్లు అంటే కొత్తగా ఇల్లు చేయకూడదు కానీ పాత ఇళ్ళు అవన్నీ కూడా ఇల్లు రిపేర్లు చేసుకోవచ్చు, భూములు కొనుక్కోవచ్చు, అలాగే అమ్ముకోవచ్చు, అగ్రిమెంట్స్ భూములకు సంబంధించి కొనుగోలుకు సంబంధించినటువంటి అగ్రిమెంట్స్ రాసుకోవచ్చు. అలాగే కొత్త ఉద్యోగాల్లో చేరొచ్చు, విదేశాలకు వెళ్ళొచ్చు, విదేశీ ఉద్యోగాల కోసం వెళ్ళడం ప్రయత్నించడం, కొత్త కొత్త వెహికల్స్ వాహనాలు ఇవన్నీ కూడా కొనడము, తర్వాత కొత్త వస్త్రాలు కూడా కొనుక్కోవడము, ఇలాగా ఈ ఇటువంటి శుభకార్యాలు ఎన్నైనా చేయొచ్చు. ఒక వివాహానికి తల నీలాలు ఇవ్వడము, తర్వాత కొత్తగా ఇల్లు కట్టుకోవడం తప్ప మిగతా అన్ని పనులు కూడా ఈ యొక్క మూఢాల్లో మనం చేసుకోవచ్చు అన్నమాట. అంటే మరి ఈ మూఢాల్లో మనకి ఇలా చేస్తే ఏమవుతుందండి, వితండవాదం ఉంటుంది కదా. ఆ మూఢాల్లో చేస్తే ఏమవుతుందండి అంటే శుక్రగ్రహం బలం లేదు, గురుగ్రహం బలం లేదు. దానివల్ల వివాహాలు చేసిన తర్వాత మ్యూచువల్ అట్రాక్షన్ అనేటటువంటిది తగ్గిపోతుంది, ఎఫినిటీ తగ్గిపోతుంది ఇద్దరి మధ్య, ఆ వధూవరుల మధ్య కెమిస్ట్రీ తగ్గిపోతుంది. వాళ్ళని అంత ఎమికబుల్గా ఉండరు వాళ్ళు, ఒకళ్ళొకళ్ళు అన్యోన్యత అనేటటువంటిది తగ్గిపోతుంది. కాబట్టి ఇద్దరు కూడా ఇద్దరిలో వాళ్ళిద్దరిలో అట్రాక్షన్ రావాలా, ఒకళ్ళని చూసి ఒకళ్ళకి కామప్రేరణ కలగాల, ఈ అలాగే ఒకళ్ళని చూసి mutual attraction, mutual respect, mutual understanding, పరస్పర అవగాహన, పరస్పర ఆకర్షణ, పరస్పరంగా ఒకళ్ళనొకళ్ళు గౌరవించుకోవడం, ఇలాంటివన్నీ కూడా లేకపోవడం వల్ల ఇవి డైవర్స్లకి దారితీసేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా ఇటువంటి పెళ్లి పనుల్లో గురుగ్రహం శుభగ్రహం, మరి ఈ యొక్క శుక్రగ్రహం శుభగ్రహం, వీటి యొక్క అనుగ్రహం లేనప్పుడు రామ అన్నా సరే మనకి అవతల వాళ్ళకి బూతుగా వినబడుతుంది, శత్రుత్వ దీంట్లోకి వచ్చేస్తాం అనమాట. అందువల్లనే పెళ్లి చూపుల్లో చిన్న చిన్న మాట పట్టింపుల వల్ల పెళ్లి చెడిపోతుంది. కాబట్టి ఇప్పుడు పెళ్ళిళ్ళకి వెళ్ళేటప్పుడు, పెళ్లి కుదుర్చుకునేటప్పుడు, లగ్నపత్రికలు రాసేటప్పుడు ఇవన్నీ ఏంటండి రెండు కుటుంబాలకు సంబంధించింది. కేవలం అమ్మాయి అబ్బాయి కూర్చోవడం కాదు కదా, ఇద్దరు కూర్చుంటే ఏ గొడవలు రావు. When two families are joining, ఇటువైపు వాళ్ళు ఈ ఫ్యామిలీ వాళ్ళు ఏమన్నా అనొచ్చు, అటువైపు వాళ్ళు ఏమన్నా అనొచ్చు, వెటకారాలు ఉంటాయి, సరదాగా జోకులు వేసుకుంటారు, అవే చిలికి చిలికి గాలివానలు అవుతాయి. ఒక ఇష్యూ ఆఫ్టర్ ఆల్ ఒక బట్టల కొనడం ఉందనుకోండి, బట్టలు కొనే విషయంలో చందనాకి వెళ్దామంటే ఒకడు బృంబామన అంటాడు, ఆర్ఎస్ బ్రదర్స్ అంటాడు ఇంకొకడు, మళ్ళీ వినలేదని మాటలు, పాటల పట్టింపులు, అలాగే డ్రెస్సుల్లో ఈ కలర్ అంటారు, వేరే కలర్ అంటారు, ఇలా చిన్న చిన్న గొడవలతో ప్రారంభమయ్యి మీకు చిలికి చిలికి గాలివాన అవుతుంది. కాబట్టి ఈ మూఢాల్లో ఇలాంటివన్నీ కూడా నిషిద్ధము అని శాస్త్రం క్లియర్గా చెప్పబడుతుంది. శుభమస్తు.